జ్ఞానులు. ఇప్పుడు వాక్యంలో ఏం చెప్తుంది? వాక్యం నుండి జ్ఞానులు ఎవరు, ఎందుకు వచ్చారు, ఏమి చేశారు, ఎందుకు అనేది ఈరోజు మనం నేర్చుకోదామండి. ఈ జ్ఞానుల దగ్గర నుండి ఈరోజు మనం పాఠాలను నేర్చుకోదాం. ఆ జ్ఞానులు they were looking forward. ఎప్పుడా ఎప్పుడా అంటే నక్షత్రం ఉదయిస్తుందంటే ఆ నక్షత్రం ఉదయించిన వెంటనే, ఎందుకంటే ఆ నక్షత్రం ప్రత్యేకతను చెప్తారు. ఏంటంటే మామూలుగా it was not a passing star, it is not a flying star, it's not a comet. అట్లా వెళ్ళిపోయేది కాదు, అది దారి చూపించేంత వరకు ఉందంట. ఇలా వెళ్ళిపోతాం కాదు, కానీ వారు వెళ్తూ ఉంటే they are able to follow the direction of it. మనం చూస్తాము వారు ఆ నక్షత్రాన్ని చూసుకుంటూ వచ్చారంట. మనం చూస్తామండి వారు బెత్లెహేం వచ్చేంత వరకు, అంటే మొదటగా మనం చూస్తాం యెరూషలేంకి వచ్చేంత వరకు వారు నక్షత్రాన్ని చూశారు. నక్షత్రం తర్వాత కనబడలేదు కాబట్టి రాజు దగ్గరికి వచ్చారు. కానీ వారు బయటకు వచ్చిన తర్వాత మరలా నక్షత్రాన్ని చూశారంట. మరలా మత్తయి సువార్త 2వ అధ్యాయంలో కలిపి చదువుదామా?
వారు రాజు మాట విని బయలుదేరి పోవుచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి
ఆ శిశువు ఉన్న చోటుకి, ఎక్కడా పశువుల పాక కాదు, ఇంటిలోకి, ఆ ఇంటి వరకు కరెక్ట్గా నిలబడటం చూసి ఆ ఇంటి దగ్గరకు వచ్చారంట. ఆ ఇంట్లోకి వచ్చేటప్పుడు మనం చూస్తాం అది పశువుల పాక కాదు, అక్కడ గొల్లలు లేరు. ఇన్ఫ్యాక్ట్ అక్కడ యోసేపు కూడా కనబడ్డు. ఎందుకంటే ఆ ఇంట్లోకి వచ్చేటప్పుడు ఎవరున్నారు చూడండి.
వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితుల ఇంటిలోనికి వచ్చి,
అత్యానంద భరితులై ఇంట్లోకి వచ్చి extra joy, so much of joy. ఆ ఇల్లు పట్టాము అయ్యా, 1000 మైళ్ళు ప్రయాణించి వచ్చాము, ఇదిగో దొరికాడు మనకి. ఇంకా ఆయన చూస్తాను ముందే ఆనందం స్టార్ట్ అయిపోయిందంట. ఇంకా ఆయనతో మాట్లాడుతున్న ముందే ఆనందం స్టార్ట్ అయిపోయిందంట. ఇంకా వారు కల్లారా రక్షకుణ్ణి చూస్తానికి ముందే వారిలో ఆనందం. ఎంతమందికి అంటే దేవుని సన్నిధిలోకి వచ్చేటప్పుడు ఆనందం, ఎంతమంది ఎదురు చూపుతో వస్తున్నారు దేవుని సన్నిధిలోకి? నా దేవుని సన్నిధిలోకి వస్తే చాలు, నా దేవుని దగ్గరకు వస్తే చాలు, నా దేవుణ్ణి ఆరాధిస్తే చాలు, ఆయన ఆలయంలోకి అడుగుపెట్టినంత ఎంతమందికి ఆనందం కలుగుతుందో నాకు తెలీదు. ఎంతమందికి ఆనందం కలుగుతుంది? మనం చూస్తాము, వీరు ఆ గృహం దగ్గర చూసిన వెంటనే ఎంతో ఆనందం నింపబడి వారు ఆ గృహంలోకి వచ్చారంట. చదవండి.
అత్యానందభరితుల ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి,
ఎవరిని చూశారంట? తల్లి అయిన మరియా, ఆ శిష్యుడు. అక్కడ ఇద్దరే కనబడుతున్నారు. ఈ మాట మీకు చెప్పాలని ఆశపడుతున్నానండి. మనం చూస్తాము వారు మొదటగా దేవర్ ఎక్స్పెక్టెడ్, ఎక్స్పెక్టెన్సీతో వచ్చారు, ఎదురు చూపుతో ఆరాధిస్తానికి వచ్చారు. నేను వెళ్ళి రాజుని ఆరాధించాలి అని వచ్చారు. ఈరోజు జ్ఞానులు మనకి ఈ విషయాన్ని తెలియజేస్తారు. మొదటగా వారు తెలియజేసేది ఏంటంటే, దేవుని సన్నిధిలోకి వచ్చేటప్పుడు ఎదురు చూపుతారా?
ఆయన ఆరాధిస్తానికి సిద్ధపడిరా. ఎంత దూరం నుంచి వచ్చావో ముఖ్యం కాదు, ఎంత ప్రయాసపడి వచ్చావో ముఖ్యం కాదు, నువ్వు వచ్చిన రీతి ముఖ్యం కాదు, కానీ దేనికి వచ్చావో ముఖ్యమో. వచ్చేటప్పుడు ఎదురు చూపుతో రా. అదే జ్ఞానులు చెప్పేదండి. రెండోది ఏం చెప్తున్నారు తెలుసా? వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన పాఠం మనం, నీవు వచ్చిన తర్వాత నీవు ఆయన ఆరాధిస్తామో ఎక్స్ప్రెస్ కనబరచు. మనం చూస్తాము ఈ జ్ఞానులు వారు ఎప్పుడైతే గృహంలోకి వెళ్ళారో తల్లి అయిన మరియను అక్కడ ఎవరిని చూశారంట?
శిశువు.
పుట్టిన బేబీని కాదు, శిశువు. శిశువు అన్న మాట చూసినప్పుడు 8th verse నుండి 21st verse అంటే 14 వచనాల్లో యంగ్ చైల్డ్ అన్న మాట రాయబడి ఉంటుంది. Not a baby, young child అన్న మాట 9 సార్లు రాయబడి ఉంటుంది. అంటే యంగ్ చైల్డ్ అన్న మాటకు అర్థం ఏంటంటే పుట్టిన బాలుడు కాదు, కానీ చిన్న శిశువు అన్నదప్పుడు is a toddler అన్న ట్రాన్స్లేషన్ వస్తుంది. టాడ్లర్ ఏంటి? టాడ్లర్ అంటే క్రిస్మస్ అనేది ఏదో యేసు ప్రభు పుట్టిన వెంటనే వచ్చి పోయేది మాత్రం కాదు. పుట్టినప్పుడు గొల్లలు వచ్చారు ఆయన్ని చూసి ఆరాధిస్తానికి. కానీ జ్ఞానులు వచ్చేటప్పటికి ఇంచుమించు 18 నెలలు అయింది. ఆరు వచ్చి చూసేటప్పటికి the history proves it and the calculation proves it, he was approximately 18 months, 18 నెలలు బాలుడు అని చెప్పచ్చు, శిశువు. మనం చూస్తాము ఇంత చిన్న బిడ్డ, 18 నెలల బిడ్డ ఇంచుమించు అక్కడ ఉంటే వీరు వచ్చిన వాళ్ళు గొప్పవారు, వచ్చినవారు ఆర్భాటంతో వచ్చారు, పెద్ద పెద్ద క్యామెల్స్ మీద పెద్ద పెద్దగా గంభీరంగా వచ్చిన వారు సడన్గా ఇంట్లోకి వచ్చిన వెంటనే తల్లి చిన్న బాలుడు, 18 నెలల బిడ్డ ఏం చేస్తాడండి? ఏయ్ నేను రాజుని, రెండయ్యా చూడండి అయ్యా, నమస్కరించండి అంటాడా? ఎలా ఉంటాడు 18 నెలలు? యేసుప్రభు మనుషుడు మానవుడిలా పుట్టాడు కదా. He was just like us కదా. ఆయన నరరూపధారి మనలాగానే కదా. He was nothing special more than us. He was just a simple thing. Easy Christmas అంటేనే ప్రత్యేకత ఏంటంటే ఎవ్రీథింగ్ వాజ్ జస్ట్ ఆర్డినరీ. అదే అనేక మందికి ప్రశ్నగా ఉంది, can it be this simple? Can this be this ordinary? ఏంటి ఆర్డినరీ స్త్రీ మరియా, ఆర్డినరీ పర్సన్ ఎవరు? ఎవరు? యోసేపు. ఆర్డినరీ పీపుల్ గొల్లలో అంత ఆర్డినరీగా ఉంది. ఏదో డామ్ డీ ఓ ఊ అని జరిగితే అది గొప్ప. వాడు జ్ఞాపకం చేసుకోండి, మనం ఆర్డినరీ పీపుల్ ఇక్కడ. But when this ordinary people start to praise God, you know what will happen? Extraordinary will happen. That is supernatural. ఈ సూపర్ న్యాచురల్.